300 తీసుకుంటావా లేదన్నాడు. కానీ రైతు పండించిన పంటకి గ్యారంటీ లేదు. ఆ పంట ఏం పండిస్తాడో, ఆ పంటకు ఎంత రేటు వస్తుందో తెలియదు. కానీ రైతు మాత్రం 6 నిమిషాలు తాతల నుంచి ముత్తాతల నుంచి ఇప్పటి వరకు కూడా ఆ పంటలు పండుతాయి, ఏదో ఒక మనకు కుటుంబాలు బాగుపడతాయని చెప్పేసి ఆత్మవిశ్వాసంతో నమ్మకంతో ఈ పంట కాకుండా వచ్చే పంట పండుతుంది, వచ్చే సంవత్సరమైన పండుతుందని చెప్పేసి ఆశతో అప్పులు చేసి సారన్నట్లు నగలు కానీ ఉన్న యావత్ ఆస్తిని అప్పు పెట్టి తాకట్టు పెట్టి కానీ పంటలు పండిస్తున్నారు. కాబట్టి రైతులకు అదేవిధంగా సాగునీటి ప్రాజెక్టు కూడా మన ఆదా మండలానికి తీసుకొస్తే రెండు పంటలు పండించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇంకా సమస్యలు చాలా ఉన్నాయి. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి రైతులందరికీ, మరి ఎమ్మెల్యే సార్ గారికి, ఇక్కడ ఉన్న అధికారుల గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు.
అయ్యప్ప చాలా చక్కగా మాట్లాడినాడు, రైతుల విషయాలు చాలా గొప్పగా చెప్పినాడు. ఎందుకంటే ఇవన్నీ కూడా చాలా విలువైనవి. పెట్టుబడి కావాలని ఎన్నో ఇబ్బందులు పడతాడు రైతు, అప్పులు చేస్తాడు, దుకాణాల్లో అప్పులు తెచ్చుకుంటాడు, వడ్డీలకు అప్పులు తెచ్చుకుంటాడు, బ్యాంకులకు వెళ్ళి అప్పులు తెచ్చుకుంటా ఉంటాడు, ఉన్న ఆస్తిని తనఖా పెట్టి అప్పులు తెచ్చుకుంటాడు. అంతెందుకు, ఇంట్లో ఉన్నటువంటి బంగారం తీసుకెళ్ళి పెట్టి దాని డబ్బులు తెచ్చి ఈరోజు పంట పండించాలనే ప్రయత్నం చేస్తాడు. వీటిలో ఎంతో కొంత కష్టాన్ని తగ్గించుకోవాలని, రైతులకు చేదోడు వాదోడుగా ఉండాలని, వర్షం పడంగానే కనీసం విత్తనాలు ఎరువులు కొనుక్కోవడానికైనా కొంత డబ్బులు అవసరం అవుతుందని ఈరోజు నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి ఉన్నాం. ఇవన్నీ ఇక్కడ అందుబాటులోకి తేవాల్సిన అవసరం ఉంది. అప్పట్లో ఆర్భాటంగా రైతు భరోసా కేంద్రాలని మొదలుపెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా దీన్ని నిర్వీర్యం చేసి ఊరికే తూతూ మంత్రంగా రైతు భరోసా కేంద్రంలో 142 సేవలు ఇస్తాం అంటే సాయిల్ టెస్టింగ్ మొదలు పెట్టుకొని, విత్తనాలు మొదలు పెట్టుకొని, లేదా మరిన్ని క్రిమి సంహారక మందులు మొదలు పెట్టుకొని, దానికి సంబంధించినటువంటి వస్తువులన్నీ మొదలు పెట్టుకొని, ఇంకేదైనా ఎక్విప్మెంట్ కావాల్సి వస్తే వస్తువులు పరికరాలు మొదలు పెట్టుకొని, ట్రాక్టర్ల సదుపాయం మొదలు పెట్టుకొని, అంతెందుకు చివరికి అమ్ముకునేదాకా ఎక్కడ మంచి ధర ఉందో తెలిపే విధంగా దీన్ని చేస్తామని చెప్పినారు. కానీ ఇది అంత పూర్తిగా రైతులకు ప్రయోజనకరంగా నాకు అనిపించలేదు. అరాకొరా సదుపాయాలతో అరాకొరా ఉన్నటువంటి ఈ రైతు భరోసా కేంద్రాలన్నింటినీ కూడా మళ్ళీ మంచి స్థితికి తీసుకొని వచ్చి ఏ కారణం చేతనైతే రైతు భరోసా కేంద్రాలు మొదలుపెట్టామో వీటిలన్నింటినీ కూడా రైతులకు సేవ చేసే కేంద్రాలుగా దీన్ని తయారు చేయడానికి తప్పనిసరిగా.